బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో phone tapping కేసు పెను సంచలనంగా మారింది. కేసులో అన్ని వేళ్లు కూడా కేసీఆర్ వైపే చూపిస్తున్నాయి. ఈ కేసులో కీలకంగా ఉన్న రాధాకిషన్ రావు, భుజంగరావు, ప్రణీత్ రావు తమ వాంగ్మూలంలో కేసీఆర్ పేరును ప్రస్తావించడంతో ఈ కేసు ఇప్పుడు మరింత హాట్ టాపిక్ గా మారింది. పక్కా మాజీ సీఎం కేసీఆర్ ఆదేశాలతోనే ఫోన్ tapping కు పాల్పడినట్లుగా కన్ఫెషన్ స్టేట్మెంట్ లో తెలిపారు వారు. అయితే కేసీఆర్ అండతోనే అందరి ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసినట్లుగా రాధాకిషన్ రావు ఒప్పుకున్నారు. ఆయన అండతోనే తామంతా కూడా పనిచేసినట్లు స్పష్టం చేశారు. దీంతో ఈ కేసు సంచలనాలకే కేర్ ఆఫ్ గా మారిపోయింది. ప్రతిపక్షాలతో పాటు సొంత నేతలను వదలలేదు ఈ ట్యాపింగ్ భూతం. ఫుల్ పవర్స్ ప్రణీత్ రావుకి దక్కడంతో ఇష్టానుసారంగా అందరి ఫోన్స్ ను సైతం ట్యాప్ చేసి పడేశారు. బీఆర్ఎస్ కి వ్యతిరేకంగా ఏ ఒక్కరూ మాట్లాడినా కూడా వారిని టార్గెట్ చేసుకుని ఫోన్స్ ను ట్యాప్ చేశారు. దాంతో పాటు బీఆర్ఎస్ కి ఆర్థిక నిధులు సమకూర్చేందుకు ఈ phone tapping ను విచ్చలవిడిగా వాడేశారు. అయితే ఇప్పుడు కేసీఆర్ అండదండలతోనే ట్యాప్ చేసినట్లుగా చెప్పడంతో ఈ కేసు మరో మలుపు తిరగబోతుందనే చర్చ జరుగుతోంది. phone tapping కేసుకు సంబంధించిన అప్డేట్స్ ను మా ఇన్పుట్ ఎడిటర్ పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి, ఈ కేసులో కీలకంగా ఉన్న ముగ్గురు రాధాకిషన్ రావు కానివ్వండి, భుజంగరావు కానివ్వండి, ఇటు ప్రణీత్ రావు కానివ్వండి, ముగ్గురు కూడా కేసీఆర్ వైపే తమ వాంగ్మూలంలో చెప్పడం జరిగింది. కేసీఆర్ చెప్తేనే మేము చేశాము అని చెప్పడం జరుగుతుంది. అయితే కేసీఆర్ ఏమో సీఎం హోదాలో ఉన్న వారు మేము, మాకు జస్ట్ రిపోర్ట్స్ వస్తాయి అంతే అని ఆయన వీటన్నిటిని కూడా కవర్ చేస్తున్నారు. సో దీన్ని ఎలా చూడాలంటారు? నిజంగా కేసీఆర్ చెప్పారు? ఒకవేళ కేసీఆర్ చెప్పారు అని వీళ్ళు చెప్తున్నారు కాబట్టి ఆయనను కూడా పిలిచి ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనుకోవచ్చు?
సర్తాజ్, ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయిన అధికారులు అటు పోలీసుల విచారణలో అనేక విషయాలు వెల్లడిస్తూ ఉన్నారు. అందులో ప్రతిపక్ష నేతల ఫోన్లను ట్యాప్ చేశాము, జడ్జీల ఫోన్లను ట్యాప్ చేశామంటూ చెప్తూ ఉన్నారు. వీళ్ళందరికీ ఆదేశాలు ఇచ్చింది అప్పట్లో ఎస్ఐబిలో చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్గా ఉన్న ప్రభాకర్ రావు వీళ్ళందరికీ ఆదేశాలు ఇచ్చారు. నేరుగా అటు రాధాకిషన్ రావు కానీ భుజంగరావు కానీ అటు మాకు ప్రభాకర్ రావు ఆదేశాలు ఇచ్చేవాళ్ళు, కానీ ప్రభాకర్ రావుకు పైనుంచి ఆదేశాలు వచ్చాయి అనే విషయాన్ని చెప్పారు. అటు రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో హరీష్ రావు ప్రస్తావనను కూడా తీసుకొచ్చారు. హరీష్ రావు చెప్పడంతోనే ప్రణీత్ రావు I news MD Shravan రావుతో ఆయనతో రెగ్యులర్గా కలుస్తూ ఉండేవాళ్ళు. శ్రవణ్ రావు ఇచ్చిన నంబర్లను కూడా ట్యాపింగ్ చేసేవాళ్ళు అంటూ చెప్తూ ఉన్నారు. ఇప్పటిదాకా అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా ప్రభాకర్ రావు ఆదేశాల మేరకు పనిచేసిన వారు మాత్రంగానే ఉన్నారు. అయితే ప్రభాకర్ రావుకు ఆదేశాలు ఇచ్చింది ఎవరు అనేది ఇప్పుడు ప్రస్తుతం కీలకంగా మారింది. ప్రభాకర్ రావుకు ఆదేశాలు ఇచ్చింది స్వయంగా కేసీఆర్ అనే విషయం అందరికీ తెలుసు. కానీ ఆ విషయాన్ని ప్రభాకర్ రావు చెప్పాలి. ఇప్పటికే రాధాకిషన్ రావు పరోక్షంగా ఆయన వాంగ్మూలంలో చెప్పారు. అటు కేసీఆర్ అప్పగించిన అతి ముఖ్యమైన పని మొయినాబాద్ ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేల ట్యాపింగ్ ఎమ్మెల్యేలను బీజేపీ కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తుంది, దాన్ని ఆపరేషన్ చేయాలంటూ కేసీఆర్ ఆదేశాల మేరకే వీళ్ళందరూ కూడా అప్పట్లో ఆపరేషన్ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు తాజాగా మరొకసారి అటు కేసీఆర్ ప్రస్తావన అయితే కనపడుతుంది వీళ్ళందరూ ఇచ్చిన వాంగ్మూలంలో. దానిలో భాగంగానే అటు ప్రభాకర్ రావును కనుక విచారించినట్లయితే కేసీఆర్ పైన పూర్తి కేసీఆర్ ప్రమేయం పైన పూర్తి ఆధారాలు అనేది దర్యాప్తు సంస్థకు దక్కుతాయి. అప్పుడే వాళ్ళని పిలిపించి విచారించే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ప్రభాకర్ రావు విచారణకు రాకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆయనకు సంబంధించి అరెస్ట్ వారెంట్ ఇవ్వాలంటూ కోర్టులో పిటిషన్ కూడా ఫైల్ చేసింది పోలీసులు ఫైల్ చేశారు. దానిపైన వాదనలు కొనసాగాయి. తాను దీర్ఘకాలిక వ్యాధికి చికిత్స నిమిత్తమే అమెరికాలో ఉన్నాను, వీలైనంత త్వరలో వస్తానంటూ ప్రభాకర్ రావు కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అయితే ఆయన తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. వెంటనే ఆయనకు బ్లూ కార్నర్ నోటీస్ జారీ చేసే విధంగా ఆదేశాలు ఇవ్వాలంటూ కోర్టులో వాదనలు వినిపించారు. ఇటీవల బ్లూ కార్నర్ నోటీస్ కూడా ఇచ్చారు. ప్రభాకర్ రావును పిలిపించి విచారించినట్లయితే ప్రభాకర్ రావుకు ఆదేశాలు ఇచ్చింది ఎవరు, బీఆర్ఎస్ను మూడోసారి గెలిపించాలని అటు పోలీస్ శాఖ ఎందుకు ఇదంతా భుజస్కంధాల మీద వేసుకోవాల్సి వచ్చింది, బీఆర్ఎస్కు ఆర్థిక వనరులను సమకూర్చే పని ఎందుకు తల మీదకి ఎత్తుకుంది, ఇవన్నీ కూడా వివరాలు చెప్పాల్సింది ప్రభాకర్ రావే. ఖచ్చితంగా ప్రభాకర్ రావుకు ఆదేశాలు ఇచ్చింది బీఆర్ఎస్ సుప్రీమో అనే విషయాన్ని ఇప్పటికే పరోక్షంగా వీళ్ళందరూ అంగీకరించినప్పటికీ ప్రత్యక్షంగా ప్రభాకర్ రావు చెప్తే అప్పుడు అటు పోలీసులు కేసీఆర్ను లేకుంటే ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలను విచారించే అవకాశం అయితే ఉంటుంది. సర్తాజ్,
అయితే పవన్, ఇటు చూస్తే బిఎల్ సంతోష్ని కూడా అరెస్ట్ చేయమంటూ చెప్పారు కేసీఆర్ అంటూ కూడా ఇటు అని ఒకళ్ళు వాగ్మూలంలో చెప్పడం జరిగింది. దీన్ని ఎలా చూడాలంటారు? అయితే బిఎల్ సంతోష్ పేరు ప్రస్తావనలోకి రావడానికి కారణాలు ఏమై ఉండొచ్చు అనుకోవచ్చు?
అదే ఇప్పటికే కవిత, కేసీఆర్ కుమార్తె కవిత లిక్కర్ కేసులో ఇబ్బందులు పడుతుంది. ఆమెను ఆ కేసు నుంచి తప్పించాలంటే బీజేపీలో ఒక బలమైన నాయకుడిని కనుక అరెస్ట్ చేసినట్లయితే దాన్ని అడ్డం పెట్టుకొని బేరాలు ఆడుకోవచ్చు అనే ఆలోచనగా కేసీఆర్ ఆలోచించారు. అందుకే తమకు ఎంతో ముఖ్యమైన మొయినాబాద్ ఫామ్ హౌస్ ట్రాప్ని మాకు అప్పగించారంటూ రాధాకిషన్ రావు వాంగ్మూలం ఇచ్చారు. అది నేరుగా కేసీఆరే ఆదేశించారనే వాంగ్మూలాన్ని రాధాకిషన్ రావు చెప్పారు. కానీ అప్పుడు కేవలం పైలట్ రోహిత్ రెడ్డి మాత్రమే బీజేపీ నేతలు సంప్రదింపులు చేశారు. కానీ కేసీఆరే మరో ముగ్గురు ఎమ్మెల్యేలను పంపడం, మొయినాబాద్ ఫామ్ హౌస్లో అటు బీజేపీ పెద్ద ఎత్తున బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తుంది అనే ప్రయత్నాలు చేస్తుంది అంటూ బయట బయటకు చెప్పారు. అనేక వీడియోలు రిలీజ్ చేశారు. ఈ మొత్తం వ్యవహారం వెనకాల ఉన్నది బీజేపీ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్. ఆయన గనక అరెస్టు చేసినట్లయితే ఖచ్చితంగా అటు బీజేపీ జాతీయ నాయకత్వంతో తన కుమార్తెకు సంబంధించిన ఈడీ కేసు వ్యవహారంలో అటు బేరాలాడవచ్చు అన్న ఉద్దేశంతోనూ ఇచ్చేశారు. కానీ కొంతమంది సైబరాబాద్ పోలీసుల పనితీరు వల్ల అనుకున్నది అనుకున్నట్లుగా జరగలేదు. దాంతో కేసీఆర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారంటూ కూడా రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో చెప్పారు. ఏదేమైనప్పటికీ అన్ని వేలన్నీ కూడా కేసీఆర్ వైపే, బీఆర్ఎస్ సుప్రీమో వైపే చూపిస్తున్నాయి. ట్యాపింగ్కి మొత్తం సూత్రధారి, పాత్రధారి అన్నీ కూడా కేసీఆర్ చెప్తున్న కేసీఆర్గానే తెలుస్తుంది. అయితే ఇటీవల కేసీఆర్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. అటు ప్రభుత్వానికి నివేదికలు ఇస్తారు, వాళ్ళు ఏం చేస్తారో తనకు తెలియదు అనే వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా రాధాకిషన్ రావు ఎవరో డిఎస్పీ అనే రాధాకిషన్ రావు ఎవరో కూడా తెలియదంటూ వ్యాఖ్యలు చేశారు. కానీ ఇక్కడ రాధాకిషన్ రావు స్టేట్మెంట్ కనుక చూసినట్లయితే పూర్తి భిన్నంగా ఉంది. పెద్ద ఆయన అంటూ ఎంతో గౌరవంగా సంబోధిస్తున్నారు. విషయాలు మొయినాబాద్ ఫామ్ హౌస్ విషయమే చెప్పి ఇంతకన్నా చాలా చేశాం, కానీ పెద్ద ఆయన మీద ఉన్న గౌరవంతో అవన్నీ కూడా చెప్పలేను నేను అంటూ ఆయన వాంగ్మూలం ఇచ్చారు. దీన్ని బట్టి చూస్తే కేసీఆర్కు చాలా సన్నిహితంగా వీళ్ళందరూ మెలిగారు. కేసీఆర్ ఆదేశాల మేరకే పనిచేశారనేది తెలుస్తుంది. కానీ ప్రత్యక్షంగా ఎప్పుడు కేసీఆర్ భుజంగరావు కానీ, రాధాకిషన్ రావు కానీ, ప్రణీత్ రావు కానీ ఆదేశాలు ఇవ్వలేదు. ప్రభాకర్ రావు ద్వారానే ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ప్రభాకర్ రావును విచారించి ప్రభాకర్ రావు గనుక కేసీఆర్ ఆదేశాల మేరకే మేము పనిచేశామని చెప్పినట్లయితే ఖచ్చితంగా కేసీఆర్ను కూడా ఈ కేసులో విచారించే అవకాశం అయితే ఉంది. సర్తాజ్,
అయితే భుజంగరావు స్టేట్మెంట్లో ఆయన కీలకంగా ఇటు బీఆర్ఎస్ ను మూడోసారి అధికారంలోకి తేవడానికే మేమంతా కూడా పనిచేసామంటూ ఒక స్టేట్మెంట్ పాస్ చేయడం జరిగింది. అయితే ఈ స్టేట్మెంట్ ఆధారంగా చూసుకుంటే ఎలక్టోరల్ బాండ్స్ స్కామ్ కూడా ఇందులో జరిగింది అని అనుకోవచ్చా పవన్ మనం?
ఖచ్చితంగా సర్తాజ్ అటు మూడోసారి కేసీఆర్ను అధికారంలోకి తీసుకురావడం కోసమే అందరూ కూడా పనిచేశారు. ఎస్ఐబిలో ప్రత్యేకంగా ఒక ఎస్ఓటిని ఏర్పాటు చేసుకున్నారు. టాప్ సీక్రెట్ ఆపరేషన్లన్నీ కూడా నిర్వహించారు. ప్రణీత్ రావు ఆధ్వర్యంలో కేవలం ఫోన్ ట్యాపింగ్లకే పరిమితమైపోయిందంటూ భుజంగరావు ఆయన కన్ఫెషన్ స్టేట్మెంట్లో వెల్లడించారు. ప్రణీత్ రావు అనుమానితులపైన, అంటే ఎవరెవరిపైన అయితే బీఆర్ఎస్ నేతలు చెప్తూ ఉన్నారో వాళ్ళందరి ఫోన్లు, వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లన్నింటినీ ట్యాప్ చేయడం, వాళ్ళ వివరాలన్నీ వెంట వెంటనే భుజంగరావు కానీ తిరుపతి అన్నకు ఇతరులకు అందజేయడం, task force OSD Radhakishan రావుకు అప్పగించడం, వెంటనే వాళ్ళ యాక్షన్లోకి రంగంలోకి దిగి వాళ్ళను కట్టడి చేయడం, ఇటువంటివన్నీ కూడా జరిగాయి. అంతేకాకుండా ఇటు టాస్క్ ఫోర్స్ ఓఎస్డీగా ఉన్న రాధాకిషన్ రావుతో హైదరాబాద్ సిటీ చుట్టుపక్కల అనేక పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలలో కొన్ని లిటిగేషన్స్ ఉన్నాయి, కొంతమందితో వివాదాలు ఉన్నాయి. ఈ వివాదాలని తమకు అనుకూలంగా మార్చుకొని ఆ వివాదాలను సెటిల్ చేసే నెపంలో పెద్ద ఎత్తున డబ్బులు దండుకున్నారు. వాటిని అన్నింటినీ కూడా అటు అధికార పార్టీకి పార్టీ ఫండ్గా మరల్చారనే ఆరోపణలు వచ్చాయి. కానీ నిన్న భుజంగరావు స్టేట్మెంట్లో చాలా స్పష్టంగా చెప్పారు, సంధ్యా శ్రీధర్ అనే వ్యాపారవేత్తను బెదిరించాము, ఆ 13 కోట్ల రూపాయల ఎలక్ట్రాల్ బాండ్లు కొనిపించామంటూ ఆయన చెప్పారు. అంతేకాకుండా అటు అధికార పార్టీకి ఎక్కడా కూడా అంతరాయం లేకుండా నగదు సరఫరా జరిగేలాగా, నగదు అందేలాగా తాము చర్యలు తీసుకున్నాము. అటు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నగదు కట్టడి చేయడానికి కూడా తాము పనిచేశామంటూ చెప్పారు. ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా చేసినట్లుగా ఈ పోలీస్ అధికారులందరూ కూడా తమ వాంగ్మూలాలలో పేర్కొన్నారు. ఏదేమైనప్పటికీ అటు బీఆర్ఎస్ పార్టీ నేతల ఆదేశాల మేరకే ఒక వ్యవస్థని మొత్తాన్ని అటు ఒక పార్టీ కోసం పని చేసేలా మలుపు తిప్పారు. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ అటు ప్రతిపక్ష పార్టీలు కోరుతున్నాయి. వీళ్ళతోని ఎవరెవరైతే ట్యాపింగ్ చేయబడ్డారో వాళ్ళందరూ కూడా వీళ్ళందరిపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రభాకర్ రావు వచ్చిన తర్వాత ప్రభాకర్ రావును విచారిస్తే అటు కేసీఆర్ ప్రమేయం పైన స్పష్టమైన ఆధారాలు కూడా దర్యాప్తు సంస్థకు లభ్యమైతే అప్పుడే ఆయన పిలిపించి విచారించే అవకాశం ఉంటుంది. సర్తాజ్.
అయితే పవన్, ఇటు మనం చూస్తే తిరుపతన్న రోల్ ఒకసారి గమనిస్తే ఆయన కీలకంగా ఈ phone tapping జరిగిన తర్వాత అటు రైడ్స్ నిర్వహించినట్టు కూడా తెలుస్తోంది. ఎక్కడెక్కడ ఎవరి డబ్బులు ఎక్కడికి మళ్ళిస్తున్నారు అనేది పూర్తిగా ఆయన తెలుసుకొని మరి అటు సీజ్ చేసినట్టు తెలుస్తోంది. అయితే ఈయన పాత్రను మనం ఎలా చూడాలంటారు? అయితే రోజుకు 40 మంది ఫోన్స్ ను ట్యాప్ చేసినట్టు కూడా ఆయన ఒప్పుకోవడం జరిగింది. దీన్ని ఎలా చూడాలంటారు?
ఎస్, ప్రణీత్రావు ఫోన్లను ట్యాప్ చేసే వ్యవహారాన్ని మొత్తాన్ని ప్రణీత్రావు చూసేవాళ్ళు. phone tapping ద్వారా ఆయన తెలుసుకున్న సమాచారాన్ని భుజంగరావుకు, తిరుపతన్న ఇటువంటి అధికారులకి, ఆ OSD Radhakishan Rao, task force OSD Radhakishan Rao వీళ్ళకి ఆ సమాచారాన్ని పాస్ ఆన్ చేసేవాళ్ళు. వెంటనే తిరుపతన్న కానీ భుజంగరావు వాళ్ళిద్దరూ ఎస్ఐబిలో ఉన్నప్పటికీ తన బ్యాచ్మేట్స్ సైబరాబాద్, రాచకొండల్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకు వెంటనే కాల్ చేసి పలానా వ్యక్తులు డబ్బులు తరలిస్తున్నారు, వెంటనే పట్టుకోవాలంటూ వాళ్ళు వాళ్ళకి సమాచారం ఇచ్చేవాళ్ళు. ఆ రకంగా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నగదును కట్టడి చేస్తూనే అధికార పార్టీకి ఎక్కడికక్కడ వీళ్ళ వాహనాల్లోనే డబ్బులు తరలించమంటూ గతంలోనే వాంగ్మూలం ఇచ్చారు. అధికార పార్టీకి మునుగోడు ఉప ఎన్నికల్లో కావచ్చు, ఇటీవల జరిగిన ఎన్నికల్లో కూడా వాళ్ళ నగదు తరలింపుకి ఎక్కడా ఎటువంటి అవాంతరాలు లేకుండా వాళ్లకు గ్రీన్ ఛానళ్ళు ఈ ఎస్ఐబి పోలీసుల ఆధ్వర్యంలో, టాస్క్ ఫోర్స్ పోలీసుల ఆధ్వర్యంలో, ఎస్ఓటీ పోలీసుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి వాళ్ళ నగదులను తరలించారు. అదే సమయంలో ప్రతిపక్ష నేతల నగదును కూడా పట్టుకున్నారు. ఇక తిరుపతన్న ప్రత్యేకంగా కామారెడ్డిలో ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇద్దరు కూడా పోటీ చేశారు. అక్కడ ఎలాగైనా సరే కేసీఆర్ని గెలిపించే ఉద్దేశంతో ప్రణీత్రావు కేఎంఆర్ అనే వాట్సాప్ గ్రూప్ని ఏర్పాటు చేశారు. పోల్ 2023 అనే వాట్సాప్ గ్రూప్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ రెండు వాట్సాప్ గ్రూపుల ద్వారా అటు కేఎంఆర్లోనేమో అటు రేవంత్ రెడ్డి సోదరుడు కొండల రెడ్డి, అలానే అటు బీజేపీ అభ్యర్థి వెంకటరమణారెడ్డి, వీళ్ళిద్దరు కదలికలు, వాళ్ళ నగదు లావాదేవీలు ఏమైనా చేస్తున్నారా అనే విషయాలను తెలుసుకుంటూ వాటి వివరాలన్నింటినీ కూడా అందులో పెట్టి వాళ్ళ కదలికలపైన ఎప్పటికప్పుడు రిస్ట్రిక్ట్ చేసే విధంగా పనిచేశారు. దానికోసం అక్కడ తిరుపతన్న ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి వీళ్ళందరూ కూడా ఆ రకంగా పనిచేసినట్లుగా తమ వాంగ్మూలాలలో పేర్కొన్నారు.
పవన్, ఫైనల్ ఇటు చూస్తే భుజరంగరావు మరియు తిరుపతన్న ఇద్దరు కూడా ఇటు బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. అయితే వీళ్ళకి కేసులో బెయిల్ వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనుకోవచ్చు?
అయితే ఇప్పటికే ఒకసారి బెయిల్ పిటిషన్ను తిరస్కరించింది. మరోసారి నిన్న అటు నాంపల్లి కోర్టులో ఇరువురు కూడా బెయిల్ పిటిషన్లు దాఖలు చేసుకున్నారు. అయితే దీనిపైన ఈరోజు పోలీసులు కౌంటర్ దాఖలు చేయనున్నారు. ఈ కేసులో ఇంకా అనేక మంది నిందితులు పరారీలోనే ఉన్నారు. ఐన్యూస్ ఎండి శ్రవణ్ రావు కావచ్చు, అట్లనే అటు ప్రభాకర్ రావు, ఈ మొత్తం వ్యవహారంలో కీలకంగా వ్యవహరించిన వ్యక్తి ప్రభాకర్ రావు, వీళ్ళిద్దరూ కూడా ఇంకా పరారీలో ఉన్నారు. వాళ్ళను విచారించాల్సిన అవసరం ఉంది. ఈ దశలో కనుక వీళ్లకు బెయిల్ మంజూరు చేసినట్లయితే వీళ్ళు సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. వీళ్ళు పోలీసు అధికారులుగా పనిచేశారు, విస్తృతమైన పలుకుబడి పరిచయాలు ఉంటాయి. కాబట్టి ఈ దశలో వాళ్ళకు బెయిల్ మంజూరు చేసినట్లయితే ఖచ్చితంగా దర్యాప్తు పైన ప్రభావం పడుతుంది. కాబట్టి బెయిల్ మంజూరు చేయరాదంటూ అటు పోలీసులు అయితే కౌంటర్ దాఖలు చేయడానికి సిద్ధమవుతున్నారు. దానిపైన వాదనలు జరిగే కౌంటర్ దాఖలు చేసిన తర్వాత ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత కోర్టు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇంకా ఈ కేసులో నిందితులు అటు దొరకలేదు కాబట్టి ఆ నిందితులు దొరికి వాళ్ళను కూడా విచారించేంత వరకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ మంజూరు చేయరాదంటూ పోలీస్ శాఖ అటు న్యాయమూర్తికి అటు ఒక కౌంటర్ రూపంలో దాఖలు చేసే అవకాశం అయితే ఉంది. Sartaj.
Right, thank you Pawan.